మనము ఈరోజు ఒక మూడు పదాలకు అర్థం తెలుసుకుందాం. ఏంటి అంటే మూడు పదాలు: అరిహంతు, బోధిసత్వుడు, బుద్ధుడు. అరిహంతు అంటే తనలోని శత్రువులను హతం చేసేవాడు. మరి తనలో ఉన్న శత్రువులు ఏమిటి అంటే తనలో ఉన్న అర్షట్ వర్గాలను, అంటే అర్షట్ వర్గాలు అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము, ఇవన్నీ కూడా జయించినవాడు అని అర్థం అన్నమాట. ఇదే అరిహంతు. ఇక బోధిసత్వుడు. బోధిసత్వుడు అంటే తనకు తెలిసిన జ్ఞానాన్ని తన చుట్టూ ఉన్న 10 మందికి బోధించేవాడు. మరి బుద్ధుడు అంటే తనకు తెలిసిన జ్ఞానాన్ని ఈ సృష్టి మొత్తం తెలియచేసేవాడు. అంటే ఒకరికి పంచడము, ఇంకొకరికి పంచకుండా ఉండడం కాకుండా అందరికీ చెప్పడం అన్నమాట. అంటే మనకు బుద్ధ భగవానులాగా అన్నమాట, మన గురువుగారైన పత్రిగారులా అన్నమాట. పత్రిగారు తనకు తెలిసిన ధ్యానం, జ్ఞానం ఊరు ఊరు తిరిగి, ఇల్లిల్లు తిరిగి ఎలా చెప్పారో అలాంటి వాళ్ళందరూ కూడా బుద్ధుల్లే అన్నమాట. మనం కూడా బుద్ధులలాగా మారాలి.